నూతన సంవత్సరం సందర్భంగా proddatur నియోజకవర్గ ప్రజలకు, kadapa జిల్లా ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఎన్నో పండుగలు ఎన్నో కులాలకు, మతాలకు, దేశాలకు, ప్రాంతాలకు వస్తూ ఉంటాయి. కానీ జనవరి ఒకటి మాత్రమే ప్రపంచవ్యాప్తంగా కులాలు, దేశాలు, ప్రాంతాలకు అతీతంగా జరుపుకునేటువంటి ఏకైక పండుగ. అంటే అందరినీ కూడా ఏకం చేసి ఆనందంతో, ఉత్సాహంతో కొత్త దాదాపు కొత్తగా జీవితంలో ఎన్నో ఆశలతో, ఆకాంక్షలతో ప్రారంభించేటువంటి సందర్భం కాబట్టి నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు, penneru ప్రేక్షకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యా బుద్ధులు, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా అందరికీ చేకూరాలని చెప్పి ఈ సంవత్సరం కొత్తగా గతంలో లేనటువంటి విధంగా అందరికీ మంచిగా ఉండాలని చెప్పి, ఉత్సాహంగా ఉండాలని చెప్పి నూతన సంవత్సర శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.